బీఆర్ఎస్ అవినీతిపై పోరాడాలని కాంగ్రెస్ అనుకుంటే బీజేపీ అన్ని విధాలా సహకరిస్తుందని బీజేపీ నేత బండి సంజయ్ తెలిపారు. కాళేశ్వరంపై సీబీఐ విచారణ ఎందుకు కోరటం లేదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించారు. Kaleshwaram Project నిర్మాణంలో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ చెప్పిందని, మరి మొత్తం అవకతవకలపై ఎందుకు విచారణ జరిపించడం లేదంటూ ప్రశ్నించారు. కేవలం మేడిగడ్డ బ్యారేజీపైనే జ్యుడిషియల్ విచారణ ఎందుకు అడుగుతున్నారో చెప్పాలంటూ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ద్వంద్వ విధానాలకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కోరితే సీబీఐ విచారణ జరిపించేందుకు కేంద్రం సిద్ధమన్నారు. బీఆర్ఎస్ నేతల అవినీతిని కప్పిపుచ్చేలా కాంగ్రెస్ తీరు ఉందని బండి విమర్శించారు. ఇప్పటికైనా కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణ కోరాలన్నారు.
Kaleshwaram Project మీద సీబీఐ విచారణకు మీరు సిద్ధమా? ఫస్ట్ దాని మీద స్పష్టం చేయాలి. మేము అడిగేది ఒకటే, కేసీఆర్ బినామీ అయితే సీబీఐ విచారణ మేము ఎందుకు అడుగుతాం? ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సీబీఐ విచారణ జరపాలని చెప్పి లేఖలు రాసింది. అప్పుడు భయపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సీబీఐ వ్యతిరేకంగా ఏ విధంగా తీర్మానం చేసిందో, ఏ విధంగా చేసిందో తెలుసు మనకు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో ఉంది కాబట్టి సీబీఐ విచారణ కోరడం తప్పేముంది వాళ్ళకు? ఇవాళ నిన్న చీఫ్ జస్టిస్ లేఖ రాసిర్రు, మేడిగడ్డ బ్యారేజ్ మీద మాత్రమే విచారణ జరపాలని చెప్పి. మరి 1,00,000 కోట్లు Kaleshwaram Project మీద కేసీఆర్ కుటుంబం దుబ్బిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ గతంలో ఆరోపణ చేసింది వాస్తవము. మరి పూర్తి Kaleshwaram Project మీద విచారణకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇలా చీఫ్ జస్టిస్ లేఖ రాయలేకపోయింది? ఒక మేడిగడ్డ బ్యారేజ్ మీద ఎందుకు రాస్తున్నది వాళ్ళ? మరి ద్వంద్వ విధానాలు ప్రజలు సహించరు. మరి బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద కాంగ్రెస్ పార్టీ కొట్లాడితే మేము కూడా పక్కా కలిసి వస్తాం, మేము 100% కలిసి వస్తాం.